ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. యుద్ధ సమయంలో బ్లాక్అవుట్ అనేది శత్రు విమానాలు, డ్రోన్లు లేదా ఇతర గగనతల దాడుల నుండి నగరాలను, సైనిక స్థావరాలను రక్షించడానికి లైట్ను ఆఫ్ చేసే ఒక స్ట్రాటజీ. దీని ఉద్దేశం రాత్రిపూట శత్రువుకు ఆకాశం నుంచి నేలపై ఉండే లక్ష్యాలను గుర్తించడం కష్టతరం చేయటం, దాని ద్వారా బాంబు దాడులు, క్షిపణి దాడుల నుంచి రక్షణ కల్పించుకోవటం. బ్లాక్అవుట్ సమయంలో వీధి దీపాలు, ఇండ్లలోని లైట్లు ఆపివేయాలి లేదా వెలుతురు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అలాగే కిటికీలు, తలుపులు, మందపాటి కర్టెన్లు బ్లాక్ పెయింట్ లేదా కార్డ్ బోర్డుతో కప్పివేయాలి. రోడ్డుపై వెళ్లే వాహనాల హెడ్లైట్లు తక్కువ వెలుగును ఇచ్చేలా మార్చుకోవాలి. భారత్లో రెండు వేల మూడు సివిల్ డిఫెన్స్ మాన్యువల్ ప్రకారం బ్లాక్అవుట్లు ఐదు వేల అడుగుల ఎత్తు నుండి ఎటువంటి వెలుగు కనిపించకూడదని చెబుతోంది. భారత్లో రెండు వేల ఇరవై ఐదు ముందు బ్లాక్అవుట్లు పలు సందర్భాలలో అమలు చేశారు. ముఖ్యంగా ఇండో పాక్ యుద్ధాల సమయంలో ఈ బ్లాక్అవుట్లు పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాలలో చాలా ముఖ్యంగా జరిగాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాక్ యుద్ధం సమయంలో భారత్లోని ఢిల్లీ, ముంబై, కోల్కతా, అమృత్సర్, జలంధర్, లుధియానా వంటి నగరాలతో పాటుగా పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాల్లో ఈ బ్లాక్అవుట్లు అమలు చేయబడ్డాయి. పాకిస్తాన్ విమానాలు, ముఖ్యంగా ఎఫ్ ఎయిటీ సిక్స్ సేబర్ జెట్లు భారత నగరాలపై రాత్రిపూట బాంబు దాడులు చేసే అవకాశం ఉండటం వల్ల ఈ బ్లాక్అవుట్లు లక్ష్యాలను గుర్తించడం కష్టతరం చేశాయి. ఇక ఈ సమయంలో అమృత్సర్లోని సైనిక విమానాశ్రయం, ఢిల్లీలోని పాలం ఎయిర్ బేస్ వంటి ప్రాంతాలు రాత్రిపూట దాదాపుగా పూర్తి చీకటిలో ఉన్నాయి. ఇక ప్రజల విషయానికొస్తే ప్రతి ఒక్కరూ కిటికీలను మూసివేసి లైట్లను బంద్ చేశారు. వీధి దీపాలు రంగు ఫిల్టర్లతో కప్పబడ్డాయి. ఈ బ్లాక్అవుట్ల వల్ల పాకిస్తాన్ దాడులను గణనీయంగా తగ్గించగలిగాం. ఎందుకంటే ఆ కాలంలో రాత్రి లైట్ వెలుతురు కనిపించకపోవడంతో బాంబర్లు తమ లక్ష్యాలను ఖచ్చితంగా కనుగొనలేకపోయాయి. ఫలితంగా పౌర నష్టం, మౌలిక సదుపాయాల నాశనం చాలా తక్కువగా జరిగింది. ఇక దీంతో భారత సైన్యం శత్రు విమానాలను ఎదుర్కోవటానికి మరింత సమయం దొరికింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధంలో కూడా ఈ బ్లాక్అవుట్లు బాగా ఉపయోగపడ్డాయనే చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు, గౌహతి, సిలిగురి వంటి ప్రధాన నగరాలతో పాటుగా పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, అస్సాం, పశ్చిమ బెంగాల్లోని కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో రాత్రిపూట ఈ బ్లాక్అవుట్లు అమలయ్యాయి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ వైమానిక దాడులు ముఖ్యంగా ఢిల్లీ, జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్లోని వైమానిక స్థావరాలపై దృష్టి సారించింది. ఇక ముంబైలో పదమూడు రాత్రుల పాటు దాదాపుగా సంపూర్ణ బ్లాక్అవుట్లు జరిగాయి. ఈ సమయంలో స్ట్రీట్ లైట్స్ పూర్తిగా ఆఫ్ చేశారు. ఓడరేవులు, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా చీకటిలోనే ఉండిపోయాయి. ఇక ప్రజలైతే తమ ఇండ్లలో లైట్లను ఆపేసి కిటికీలను బ్లాక్ కాగితాలతో కప్పి ఉంచారు. ఈ బ్లాక్అవుట్లు అత్యంత ప్రభావవంతంగా పనిచేశాయి. ఎందుకంటే పాకిస్తాన్ విమానాలు రాత్రిపూట లక్ష్యాలను కనుగొనలేకపోయాయి. అలా ఈ బ్లాక్అవుట్లు పౌర నష్టాన్ని గణనీయంగా తగ్గించాయి. భారత వైమానిక దళంకు రక్షణాత్మక ఆపరేషన్లను నిర్వహించే అవకాశాన్ని కల్పించాయి. ఈ యుద్ధం బంగ్లాదేశ్ స్వాతంత్రంతో ముగిసింది. బ్లాక్అవుట్లు భారత విజయంలో కీలక పాత్ర పోషించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత పూర్తి స్థాయి యుద్ధం కానీ బ్లాక్అవుట్లు కానీ జరగలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం పర్వత ప్రాంతాలకు పరిమితమై పౌర నగరాలను ప్రభావితం చేయలేదు. అయితే సివిల్ డిఫెన్స్ డ్రిల్స్లో బ్లాక్అవుట్ రిహార్సల్స్ నిర్వహించబడ్డాయి. ఈ డ్రిల్స్ డిసెంబర్ రెండు వేల ఒకటిలో భారత పార్లమెంట్ దాడి తర్వాత యుద్ధ భయాల నేపథ్యంలో జరిగాయి. ఈ బ్లాక్అవుట్లు పౌరులను యుద్ధ సంసిద్ధతకు శిక్షణ ఇవ్వటానికి, సివిల్ డిఫెన్స్ సామర్థ్యాలను పరీక్షించడానికి ఉపయోగపడ్డాయి. అయితే ఇవి అసలు యుద్ధ బ్లాక్అవుట్ల కంటే చిన్న స్థాయిలో ఉన్నాయి. భారత్లో రెండు వేల ఇరవై ఐదు ముందు బ్లాక్అవుట్లు పంతొమ్మిది వందల అరవై ఐదు మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాకిస్తాన్ యుద్ధాలలో విస్తృతంగా అమలు చేయబడ్డాయి. పాకిస్తాన్ వైమానిక దాడుల నుండి రక్షణ కల్పించడానికి ఈ బ్లాక్అవుట్లు శత్రు లక్ష్యాలను గుర్తించడం కష్టతరం చేసి పౌర నష్టాన్ని, మౌలిక సదుపాయాల నాశనాన్ని తగ్గించాయి. భారత సైన్యానికి రక్షణాత్మక ఆపరేషన్లకు సమయం కల్పించాయి. రెండు వేల ఒకటి రెండు వేల రెండులో సివిల్ డిఫెన్స్ డ్రిల్స్లో చిన్న స్థాయిలో బ్లాక్అవుట్లు నిర్వహించబడ్డాయి. ఇవి శిక్షణ మరియు సంసిద్ధతను మెరుగుపరిచాయి. ఈ చర్యలు భారత్లో యుద్ధ సమయంలో భద్రతను బలోపేతం చేయడంలో కీలక పాత్రను పోషించాయనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆధునిక టెక్నాలజీల వల్ల ఈ బ్లాక్అవుట్ల ప్రభావం కొంత తగ్గినప్పటికీ ఇవి ఇప్పటికీ సివిల్ డిఫెన్స్లో ముఖ్యమైన భాగంగా ఉన్నాయి. అందుకే ఇప్పుడు కూడా భారత ప్రభుత్వం బ్లాక్అవుట్ స్ట్రాటజీని మళ్లీ ఉపయోగించుకోవాలని, పాక్ను ముప్పు తిప్పలు పెట్టాలని చూస్తోంది. అందుకే ప్రజలు బ్లాక్అవుట్ ఆర్డర్ రాగానే రాత్రి సమయంలో లైట్లన్నీ ఆఫ్ చేసి కిటికీలను ఏమైనా వెలుతురు ఆపే వస్తువులను మూసివేయండి అంటూ, వెలుతురు అవసరమైతే ఫోన్ లైట్ను వినియోగించనని ఆదేశాలు జారీ చేస్తోంది. ఇక వీధి లైట్స్ ఆఫ్ చేయడం మాత్రం మర్చిపోవద్దని చెప్తోంది. ఒకవేళ మీరు బ్లాక్అవుట్ సమయంలో కారులో లేదా బైక్లో ఉంటే లైటింగ్ను తగ్గించుకునే డిమ్ లైట్ను వినియోగించండి సూచిస్తోంది.